Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, ప్రత్యేకించి కూడా సోషల్ మీడియాలో ఒక పోస్ట్ అయితే చాలా పెద్ద ఎత్తున వైరల్ అవుతుంది. అది ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి గారి tadepalli palace ఏదైతే ఉందో ఆ ప్యాలెస్కి సంబంధించి ఆ ప్యాలెస్ చుట్టూ కూడా బ్యారిగేడ్లు, అంటే ఆ కాంపౌండ్ వాల్ ఏదైతే ఉంటుందో, అంటే ఆ tadepalli palace చుట్టూ కూడా గోడ ఉంటుంది. ఆ గోడ మీద నుంచి కూడా దాదాపుగా 40 అడుగుల ఎత్తు వరకు కూడా బ్యారిగేడ్లు కట్టేశారు, అంటే ఐరన్ ఫెన్సింగ్ వేశారు. ఈ ఐరన్ ఫెన్సింగ్ ఖర్చు అనేది దాదాపుగా 12,85,00,000 రూపాయలు అని చెప్పి ఒక పోస్ట్ అయితే సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఎందుకు అనంటే ఇక్కడ ఈ 12,85,00,000 రూపాయల ఆ ధనం ఏదైతే ఉందో, ఆ సొమ్ము ఏదైతే ఉందో అది ప్రభుత్వ ఖజానాలోంచి జగన్మోహన్ రెడ్డి గారు వాడుకున్నారని చెప్పి దానికోసం ఒక జీవో పాస్ చేసి, అంటే జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి ఖర్చుల కోసం, అంటే సీఎం గారి ఇంటి ఖర్చుల కోసం ప్రత్యేకించి కూడా ఈ డబ్బును తీసుకున్నారు అని చెప్పి ఒక పోస్ట్ అయితే వైరల్ అవుతుంది. అంటే కేవలం బ్యారిగేడ్ల కోసం, అంటే ఆ ఇంటి చుట్టూ కూడా ఒక ఐరన్ ఫెన్సింగ్ అనేది దాదాపుగా 30 నుంచి 40 అడుగుల ఎత్తులోపు కూడా ఐరన్ ఫెన్సింగ్ అనేది కట్టుకోవడానికి, దాన్ని చేయించడానికి 12.85 లక్షల కోట్లు అయింది. అంటే ఎంత చూసుకుంటే దగ్గర దగ్గరగా 13 కోట్ల రూపాయలు ఖర్చు అయింది. మరి అందులో ఎంత ఖర్చు అయింది, ఎంత వాళ్ళు తినేశారు అనేది వాళ్ళకే తెలియాలి. ఇంకా ఇక్కడ మెయిన్గా చూసుకుంటే అసలు అంత పెద్ద బ్యారిగేడ్లు, అంత పెద్ద ఐరన్ ఫెన్సింగ్లు కట్టుకోవాల్సినంత అవసరం ఏముంది? ఇప్పుడు వరకు సీఎంలు, అంతకుముందు చంద్రబాబు నాయుడు గారి ఇల్లు ఉంది, కరకట్ట మీద ఎక్కడో కార్నర్లో ఉంది ఆ ఇల్లు. మరి ఆ ఇంటికి చుట్టూ సెక్యూరిటీ ఉంటుంది, కానీ అంత పెద్ద బ్యారిగేడ్లు ఎక్కడ కట్టుకోలేదే. ఇప్పుడు వరకు కూడా ఏ పొలిటీషియనే కానీ, ఎంత పెద్ద రాజకీయ నాయకుడే కానీ, ఎంత పెద్ద వ్యాపారవేత్తే కానీ తనకి అంత అభద్రత భయం, అంటే ఆ భద్రత మీద ఎందుకు అంత భయం నాకు అర్థం కాలేదు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు తను ఎవరైనా చంపేస్తారనా, లేదంటే ఎవరైనా ప్రజలు వచ్చి తన మీద దాడి చేస్తారనా, లేదంటే ఎవరైనా నక్సలైట్లు కానీ, లేదంటే మావోయిస్టులు లాంటి వాళ్ళు, లేదంటే ఉగ్రవాదులు ఎవరైనా దాడి చేస్తారని చెప్పి భయపడుతున్నారా ఏంటన్నది అర్థం కావట్లేదు. ఎందుకనంటే ఆ ప్యాలెస్ ఎంతైతే ఉందో, ప్యాలెస్ బయట నుంచి వెళ్ళే వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి కనిపించకూడదని చెప్పి ఆ ఎత్తు వరకు కూడా ఐరన్ ఫెన్సింగ్ కట్టారు. ఇక్కడ కింద ఆ వాల్ అంటే గోడ ఏదైతే ఉందో అది 10 నుంచి 12 అడుగులు ఉంటుంది. దాని మీద నుంచి దాదాపుగా 30 నుంచి 40 అడుగులు, అంటే బయట నుంచి ఏ వ్యక్తి వెళ్ళినా కానీ లోపల ఎవరున్నారు, ఏమేమి ఉన్నాయని చెప్పి ఎవరికి కూడా కనిపించకుండా చాలా దారుణంగా అంత పెద్ద బ్యారిగేడ్లు కొన్ని కట్టుకున్నారు అని అంటే ఒక 5 అడుగులు, ఒక 10 అడుగులు అంటే ఒక పద్ధతి, అంతే తప్పితే అంత భారీ ఐరన్ ఫెన్సింగ్ గేట్లు అనేవి కట్టడం అనేది ఎంత భయం గురి చేస్తుంది అనేది ఆలోచించుకోవాలి. అంటే జగన్మోహన్ రెడ్డి గారు చాలా భయపడుతున్నారని చెప్పి చాలా క్లియర్గా తెలుస్తుంది. ఇక్కడ ఆయన భయపడ్డ విషయం పక్కన పెడితే ప్రజాధనం అనేది దగ్గర దగ్గరగా 12.85 లక్షలు, అంటే 13 కోట్ల రూపాయలు దగ్గర దగ్గరగా ప్రజాధనాన్ని ఆయన ఇంట్లో ఆయన సెక్యూరిటీ పర్పస్ కోసం, ఐరన్ ఫెన్సింగ్ కోసం ఖర్చు పెట్టారని అంటే చిన్న విషయం కాదు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఖర్చు దుబారా చేశారు, ఖర్చు వేస్ట్ చేశారు అని చెప్పుకోవడానికి ఇది ఒక ఉదాహరణ. ఇంక ఇది ఒకటే కాదు, ఆయన ఇంట్లో బాత్రూమ్లు కట్టడానికి మెయిన్గా టైల్స్ వేయడానికి 24 లక్షల రూపాయలని, ఎగ్ పప్పులు కర్రీ పప్పులు స్నాక్స్ కింద తినడానికి ప్రత్యేకించి కూడా 3,64,00,000 అని చెప్పి, ప్రత్యేకించి కూడా ఆ తాడేపల్లి ప్యాలెస్లో ఎలకలు పట్టడానికి 1,40,00,000 అని, మెయిన్గా సీసీ కెమెరాలు గార్డెనింగ్కి వాటి కోసం అని చెప్పి 7,10,00,000 అనేటట్టు ఇలా చాలా రకాల వార్తలు అయితే వినిపిస్తున్నాయి. ఒకటి రెండు అని కాదు. రోడ్డు వైండింగ్లో అడ్డొచ్చిన ఇళ్ళన్నీ కొట్టేయడం జరిగింది. ఆ రోడ్లు వేయడానికి అని చెప్పి మళ్ళీ వాటికి ప్రజాధనాన్ని ఉపయోగించడం జరిగింది. ఐరన్ ఫెన్సింగ్లు, మొక్కలు పెంచడానికి మెయిన్గా సీసీ కెమెరాలని, పెయింటింగ్లకని, తర్వాత టైల్స్ వర్క్ అని, ఇలా పలు రకాల పేర్లు చెప్పి ప్రజాధనాన్ని కోటాను కోట్ల రూపాయలు, ఈవెన్ స్టేషనరీ ఖర్చు కూడా 12 కోట్లకు పైగా ఖర్చు పెట్టారు. అంటే పెన్నులు పేపర్లకు కూడా గత 5 ఏళ్లలో తాడేపల్లి ప్యాలెస్లో 12 కోట్లకు పైగా ఖర్చు పెట్టారని చెప్పి గతంలో ఒక వార్త అయితే స్వయంగా నారా లోకేష్ గారే తన ట్విట్టర్ వేదికగా అయితే బయటికి రిలీజ్ చేయడం జరిగింది. అంటే ప్రజాధనాన్ని దాదాపుగా ఎంత తక్కువ లేదన్నా కానీ దాదాపుగా 200 కోట్ల నుంచి ఒక 1000 కోట్ల వరకు కూడా కేవలం ఎలాంటి వేస్ట్ ఖర్చులు, కేవలం తాడేపల్లి ప్యాలెస్లో ఆయన కూర్చొని, ఆయన ఇల్లు అక్కడే, గత 5 ఏళ్ళు కూడా ఆయన క్యాంపు కార్యాలయం కింద ఆయన తాడేపల్లి ప్యాలెస్లోనే కూర్చొని ఆయన బయటకు ఎక్కడికి కూడా వెళ్లకుండా ఆయన అక్కడే రాజకీయం చేయడం జరిగింది. చాలామంది ఏమనుకుంటారంటే జగన్మోహన్ రెడ్డి గారు సీఎం కింద ఉండేటప్పుడు క్యాంపు కార్యాలయానికి వెళ్ళారు, అక్కడికి ఇక్కడికి తెగ తిరిగారు, తెగ అభివృద్ధి చేసేసారు అనుకుంటారు. కానీ తాడేపల్లి ప్యాలెస్లోనే క్యాంపు కార్యాలయం పెట్టుకుని అక్కడి నుంచే ప్రతి ఒక్క రాజకీయం కూడా చేయడం జరిగేది. అక్కడ వేస్ట్ అయిన ఖర్చే దాదాపుగా 1000 కోట్ల వరకు కూడా ఇలాంటి దుబారా ఖర్చులు అయితే ఉంటాయి. అవన్నీ కూడా లెక్కల్లోకి రానివి. ఇలా లెక్కల్లోకి వచ్చేటట్టు జీవోలు పాస్ చేసింది ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అందరికీ తెలుస్తున్నాయని చెప్పి మళ్ళీ కొద్ది రోజుల తర్వాత జీవోలు పాస్ చేయడం కూడా బయటకు రిలీజ్ చేయడం కూడా మానేశారు.